సీఎం జగన్ తో భేటీ అయ్యారు ఎంపీ కేశినేని నాని. వైసీపీ నేతలు అయోధ్య రామిరెడ్డి, వెల్లంపల్లితో కలిసి సీఎం క్యాంప్ ఆఫీసుకు వెళ్లారు. ఇప్పటికే వైసీపీలో చేరికపై విజయసాయిరెడ్డితో చర్చించారు. తిరువూరు ఎమ్మెల్యేగా తన అనుచరుడు నల్లగట్ల స్వామిదాస్ కు టికెట్ ఇవ్వాలని కోరుతున్నారు కేశినేని నాని. మరోవైపు కేశినేని నాని వైసీపీలో చేరికను పరిశీలిస్తోంది టీడీపీ. కేశినేని నాని వైసీపీలో చేరగానే రియాక్షన్ ఇవ్వాలని ఆయన వ్యతిరేక వర్గం రెడీ అవుతోంది. ఏడాదిగా కేశినేని ఎన్ని విమర్శలు చేసినా బుద్ధ అండ్ టీం మౌనంగానే ఉన్నారు. టీడీపీ నుంచి కేశినేని వెళ్లిపోగానే ఆయనపై విమర్శలు గుప్పించేందుకు సిద్ధమవుతున్నారు. దీంతో ఎన్నికల వేళ బెజవాడ పాలిటిక్స్ రసవత్తరంగా మారుతున్నాయి. బ్రేకింగ్ పాయింట్స్ చూస్తున్నాం. సీఎం జగన్ తో భేటీ అయ్యారు ఎంపీ కేశినేని నాని. వైసీపీ నేతలు అయోధ్య రామిరెడ్డి, వెల్లంపల్లితో కలిసి సీఎం క్యాంప్ ఆఫీస్కు వెళ్లారు ఆయన. ఇప్పటికే వైసీపీలో చేరికపై విజయసాయిరెడ్డితో చర్చించారు. తిరువూరు ఎమ్మెల్యేగా తన అనుచరుడు నల్లగట్ల స్వామిదాస్ కు టికెట్ ఇవ్వాలని కోరుతున్నారు కేశినేని నాని. మరోవైపు కేశినేని నాని వైసీపీలో చేరికను పరిశీలిస్తోంది టీడీపీ. కేశినేని నాని వైసీపీలో చేరగానే రియాక్షన్ ఇవ్వాలని ఆయన వ్యతిరేక వర్గం రెడీ అవుతోంది. ఏడాదిగా కేశినేని ఎన్ని విమర్శలు చేసినా బుద్ధ అండ్ టీం మౌనంగానే ఉన్నారు. టీడీపీ నుంచి కేశినేని వెళ్లిపోగానే ఆయనపై విమర్శలు గుప్పించేందుకు సిద్ధమవుతున్నారు. దీంతో ఎన్నికల వేళ బెజవాడ పాలిటిక్స్ రసవత్తరంగా మారుతున్నాయి. సీఎం జగన్ తో భేటీ అయ్యారు కేశినేని నాని.
సీఎం జగన్ తో భేటీ అయ్యారు.
వైసీపీ నేతలు అయోధ్య రామిరెడ్డి, వెల్లంపల్లితో కలిసి సీఎం క్యాంప్ ఆఫీస్కు వెళ్లారు. దీనికి సంబంధించి విజయవాడ నుంచి మా ప్రతినిధి రెహనా సిద్ధంగా ఉన్నారు మరిన్ని వివరాలు అందించేందుకు. రెహనా, ప్రస్తుతం భేటీ కొనసాగుతోందా? ఆయన ఎటువంటి డిమాండ్స్ పెడుతున్నారు? దానికి సంబంధించి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా?
ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తోటి విజయవాడ టీడీపీ ఎంపీ కేశినేని నాని సమావేశమయ్యారు. కొద్దిసేపటి క్రితం ఆయన దాదాపు ఒక అరగంట పైగా ఈ సమావేశం కొనసాగుతుంది. కొద్దిసేపటి క్రితం ఆయన క్యాంప్ కార్యాలయానికి వచ్చారు. గత కొద్ది రోజుల నుంచి మనం చూసుకున్నట్లయితే కేశినేని నానికి అదేవిధంగా టీడీపీకి వచ్చే గ్యాప్ పెరుగుతూ పార్టీని వీడారు. అనంతరం వైసీపీ నాయకులు కేశినేని నానితోటి చర్చలోకి వెళ్లారు. ఆ సంప్రదింపులు జరుపుతా ఉన్నారు. ఈ సంప్రదింపుల దశ అనంతరం ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే దాదాపు కేశినేని నాని వైసీపీలో చేరిక దాదాపు ఖాయంగా కనిపిస్తా ఉంది. ప్రస్తుత ముఖ్యమంత్రితో సమావేశం అనంతరం అధికారికంగా వైసీపీ తీర్థం తీసుకోవడం, అదేవిధంగా పార్టీ ఆయనకు ఏ బాధ్యతలు ఇస్తారు, అదేవిధంగా ఆయన ఏ డిమాండ్లు పెట్టారు అనేది స్పష్టత వస్తుంది. కేశినేని నానికి విజయవాడ ఎంపీ లోక్సభ నుంచే బరిలో పెట్టే అవకాశాలు ఉంటాయి. అయితే ఆయన దాంతో పాటు మరో 1-2 అసెంబ్లీ సెగ్మెంట్స్ కు సంబంధించి కూడా కోరుతున్నట్టు, తన వర్గానికి ఇవ్వాలని కోరుతున్నట్టుగా మనకు సమాచారం అందుతుంది. ప్రధానంగా తిరువూరు నుంచి తన అనుచరుడు దాస్ ను బరిలో పెట్టడానికి అవకాశం ఇవ్వాలని కోరుతున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం వైసీపీ నుంచి అక్కడ రక్షణ నిధి ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నారు తిరువూరుకు. మరి ఆయనకి ప్రత్యామ్నాయాన్ని ఇప్పటికే పార్టీ ఆలోచిస్తుంది. ఈ మార్పులు చేర్పుల నేపథ్యంలో ప్రస్తుతం జరుగుతున్న ఈ భేటీలో రీజనల్ కోఆర్డినేటర్లు అటువైపు మిథున్ రెడ్డి, అదేవిధంగా అయోధ్య రామిరెడ్డి కూడా ప్రస్తుతం క్యాంపు కార్యాలయంలోనే ఉన్నారు. ముఖ్యమంత్రితో సమావేశంలో ఎవరున్నారని స్పెసిఫిక్ గా మనం చెప్పలేకపోయినప్పటికీ క్యాంపు కార్యాలయంలో అయితే అయోధ్య రామిరెడ్డి కేశినేని నానితో పాటే వచ్చారు. అదేవిధంగా వెల్లంపల్లి శ్రీనివాస్ వచ్చారు, విజయవాడకు సంబంధించిన నాయకులు. సో కీలకమైన భేటీ అనంతరం ఒక అధికారిక ప్రకటన అయితే అటువైపు వైసీపీ నుంచి, ఇటువైపు కేశినేని నాని నుంచి వచ్చే అవకాశాలు ఉన్నాయి. దేవి,
రెహనా, ఆయన వెంట ఇంకెవరెవరు వచ్చే అవకాశం ఉంది? బెజవాడ పాలిటిక్స్ లో కేశినేని నాని చేరిక ఎలాంటి పరిణామాలు సంభవించే అవకాశం ఉంటుంది?
ఖచ్చితంగా కేశినేని నాని రావటమే సంచలనంగా మారింది, చర్చనీయాంశంగా ఉంది. పార్టీని టీడీపీకి అదేవిధంగా కేశినేని నానికి మధ్య ఉన్న గ్యాప్, టీడీపీ కేశినేని చిన్నికి, నాని సోదరుడు చిన్నికి ఎంకరేజ్ చేయడము, అదేవిధంగా వచ్చే ఎన్నికల్లో చిన్నికి అక్కడ నుంచి ప్రాతినిధ్యం కల్పిస్తాము, ఆయన అభ్యర్థి అని చెప్పి కూడా వస్తున్న నేపథ్యంలో ఈ పరిణామాలు ప్రధానంగా వైసీపీలో వైపు కేశినేని నాని చూడడం అనేది ఒక రాజకీయంలో కీలకమైన పరిణామాలు చోటు చేసుకుంటాయి. మనం చూసుకున్నట్లయితే కేశినేని నాని ఏం మాట్లాడతారు అనే దాన్ని బట్టి అధికారికంగా చేరిన తర్వాత ఆయన మీద విరుచుకుపడడానికి అటువైపు టీడీపీకి సంబంధించిన విజయవాడ నాయకులు కూడా సిద్ధమవుతా ఉన్నారు. ఇప్పటికే గ్రూప్ తగాదాలు ఉన్నాయి టీడీపీలో. ఈ క్రమంలో ఈ పరిణామాలు అయితే చాలా కీలకంగానే పరిణమించనున్నాయి. ఆయన సామాజిక వర్గం కావచ్చు, అదేవిధంగా టీడీపీకి సంబంధించి వైసీపీ విజయవాడ లోక్సభను ఇంతవరకు గెలుచుకోలేకపోయింది. సో ఈ పరిణామాలు అటువైపు రాజకీయంగా కీలకమైన సంకేతాలను అయితే బలంగా ఇస్తాయి. దేవి,
అంటే మనం గత కొంతకాలంగా చూస్తున్నాం వైసీపీలో షఫలింగ్స్ జరుగుతున్నాయి, సిట్టింగ్లకు సంబంధించి కావచ్చు, అలాగే ఇన్ఛార్జీలకు సంబంధించి కావచ్చు. బెజవాడ సెంట్రిక్ గా కొంతవరకు కూడా ఈస్ట్ కావచ్చు, వెస్ట్ కావచ్చు, ఆ సీట్లకు సంబంధించి వంగవీటి రాధా లాంటి వాళ్ళు కూడా జాయిన్ అయితే కొంత సమీకరణాలు మారతాయని. ఇప్పుడు కేశినేని నాని ఎంట్రీతో ఎటువంటి పరిణామాలు సంభవించే అవకాశం ఉంటుంది?
ఇప్పటికే వైసీపీ నియోజకవర్గాల మార్పులు చేర్పుల నేపథ్యంలో కీలకమైన పరిణామాలు చోటు చేసుకుంటా ఉన్నాయి. వైసీపీకి సంబంధించి కూడా మనం చూస్తే పెనమలూరు సెగ్మెంట్ నుంచి పార్థ సారథి అసంతృప్తితో ఉన్నారు. ఆయన టీడీపీలో చేరతారని బలమైన ప్రచారం జరుగుతా ఉంది. ఆయన టీడీపీలో చేరి దాదాపుగా ఖాయంగా కనిపిస్తుంది. మరోవైపు సెంట్రల్ లో తనకు మళ్ళీ అవకాశం ఇవ్వాలని మల్లాది విష్ణు డిమాండ్ చేస్తా ఉన్నారు. ఈ క్రమంలో సామాజిక ఈక్వేషన్లు కూడా మనం చూసుకున్నట్లయితే కేశినేని నాని సామాజిక వర్గము, విజయవాడలో ఉండే ఇతర వర్గాలు చూసుకున్నట్లయితే ఖచ్చితంగా వైసీపీకి ఒక కాన్ఫిడెన్స్ లెవెల్స్ అయితే కొంత పెరుగుతాయని చెప్పవచ్చు. అదేవిధంగా విజయవాడ కేంద్రంగా ఉన్న టీడీపీ, అదేవిధంగా వైసీపీకి సంబంధించి స్థానిక విజయవాడ నాయకత్వం కావచ్చు, కృష్ణా జిల్లా నాయకత్వంగా కావచ్చు, ఈ పరిణామాలు కీలకమైన ప్రభావాన్ని అయితే చూపిస్తాయి. దేవి,
అంటే తిరువూరు ఎమ్మెల్యేగా తన అనుచరుడైనటువంటి నల్లగట్ల స్వామిదాస్కు టికెట్ ఇవ్వాలని కోరుతున్నారు. సహజంగానే వైసీపీ సిట్టింగులు ఉంటారు. కేశినేని నాని రాకను వ్యతిరేకించే శిబిరం ఏమైనా ఉందా వైసీపీలో?
ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే కేశినేని నాని రాకనైతే ఎవరు వ్యతిరేకించే సందర్భం అయితే వైసీపీ నుంచి కనిపించలేదు. నాని అసంతృప్తిగా ఉన్నప్పటి నుంచే వైసీపీకి చెందిన ఎంపీలు ఆయనతోటి టచ్ లో వెళ్లారు. ఎవరైతే ఇప్పుడు ఢిల్లీ కేంద్రంగా లోక్సభ సమావేశాల సందర్భంగా తరచూ కలుస్తా ఉంటారు, విజయసాయి రెడ్డి, అదేవిధంగా మిథున్ రెడ్డి, అయోధ్య రామిరెడ్డి కావచ్చు, ఇతర ఎంపీలు. సో వీళ్ళందరితో కేశినేని నానికి ఒక సన్నిహిత సంబంధాలు అయితే కొనసాగుతూ వచ్చాయి. ఒక రకంగా మనం చూసుకున్నట్లయితే గత కొద్ది రోజుల క్రితం వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యే మొండితోక జగన్, అదేవిధంగా కేశినేని నాని ఒకళ్ళను ఒకళ్ళు పొగుడుకున్న సందర్భాలు కూడా మనం చూసాం. సో ఈ క్రమంలో చూసుకుంటే వైసీపీ నుంచి నానిని వ్యతిరేకిస్తున్న వాళ్ళు లేరు. అయితే టీడీపీలో ఉన్న వర్గ విభేదాలు, గ్రూప్ తగాదాలు కొంత వైసీపీకి అనుకూలంగా మలుచుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది నాని రాక నేపథ్యంలో. దేవి,
అట్ the same time తన కూతురు శ్వేతతో కలిసి జగన్ కలిసే అవకాశం ఉన్నట్టుగా కొన్ని స్పెక్యులేషన్స్ నడిచాయి. ఆయన ఏమైనా కూతురుకు సంబంధించి ఏమన్నా టికెట్ అడిగే అవకాశాలు ఉన్నాయా?
దీన్ని కూడా మనం కొట్టిపారేయలేము. కొంతసేపటి క్రితము కేశినేని నాని తన కుమార్తె శ్వేతతో సహా వస్తారని ప్రచారం అయితే జరిగింది. అయితే చివరి నిమిషంలో కేశినేని నాని మాత్రమే వచ్చారు. అయితే శ్వేత రానప్పటికీ కూడా తన కుమార్తె ఖచ్చితంగా ఒక రాజకీయ నాయకురాలు, ప్రస్తుతం ఆమె కూడా రాజకీయ క్షేత్రంలో ఉన్నారు కాబట్టి కొన్ని డిమాండ్స్ అయితే వచ్చే అవకాశాన్ని మనం కొట్టిపారేయలేము. అయితే పార్టీ నానికి అవకాశం ఇస్తుందా, లేదంటే నాని కాకుండా ఆమె కుమార్తెని బరిలో పెట్టాలని ఆలోచిస్తారా? మొత్తం మీద జగన్మోహన్ రెడ్డితో జరుగుతున్న చర్చల్లో మరింత స్పష్టత వస్తుంది. దేవి,
అంటే బేసిక్గా ఆయనకి ఎటువంటి అష్యూరెన్సెస్ లభించే అవకాశం ఉంది ఇప్పుడున్న పరిస్థితుల్లో? వైసీపీలో జరుగుతున్నటువంటి షఫ్లింగ్స్ కావచ్చు, వీటన్నిటిని బేస్ చేసుకుంటే మీ అనాలిసిస్ ఏంటి?
ఖచ్చితంగా మనం చూసుకున్నట్లయితే వైసీపీకి విజయవాడ కేంద్రంగా ఒక బలమైన నాయకత్వం అయితే కావాల్సి ఉంది. గత 2014, 2019లో వైసీపీ అభ్యర్థులు ముఖ్యంగా విజయవాడ లోక్సభ నుంచి గెలవలేకపోయారు. టీడీపీ నుంచి 2014లోను 19లోను కేశినేని నాని టీడీపీ అభ్యర్థిగా బరిలో నిలబడి గెలవడం జరిగింది. సో ఇప్పుడు ఆ అభ్యర్థి వీళ్ళ వైపు వచ్చిన నేపథ్యంలో ఈ ఈక్వేషన్ వైసీపీకి పనిచేస్తుంది. అదే సమయంలో ఆయన కుమార్తెని పెట్టినా కూడా ఒకవేళ కేశినేని నానికి బదులు ఆమె కూడా అంతే బలమైన అవకాశాలు ఉంటాయని వైసీపీ భావిస్తుంది. ఈ ఈక్వేషన్ అయితే ఖచ్చితంగా కేశినేని నాని రాక ఆయనకు కొంత ప్రాధాన్యత ఖచ్చితంగా లభిస్తుంది. ఆయనకున్న ఎక్స్పీరియన్స్ కావచ్చు, ఆయన సామాజిక నేపథ్యం కావచ్చు, బలమైన నాయకత్వం కావచ్చు. Devi.
All right, thanks for the live updates. మొత్తానికైతే కేశినేని నాని సీఎం జగన్ తో భేటీ అయ్యారు. ఆయన వెంట అయోధ్య రామిరెడ్డి అండ్ వెల్లంపల్లి కలిసి సీఎం క్యాంప్ ఆఫీస్కి వెళ్ళినట్టుగా తెలుస్తోంది. కేశినేని కాస్త బలమైన సామాజిక వర్గం కావడం కొంతవరకు కూడా బెజవాడ పాలిటిక్స్ లో కలిసొచ్చే అంశంగానే చెప్తున్నారు. ప్రస్తుతం అయితే ఎన్నికల వేళ రసవత్తరంగా మారుతున్నాయి బెజవాడ పాలిటిక్స్.